హాయ్ అండి, అనుకోని అతిధి ఏడో భాగం వినండి. నేను ఈ విషయం ఇంట్లో తెలియకపోవడమే మంచిదనుకుంటున్నాను. మొన్న ఊర్లోకి వచ్చినప్పుడు కూడా వాడే కవర్ చేశాడు. ఇంట్రడక్షన్ రోజు తను చెప్పింది ఊరు పేరు. నేను మా చుట్టాల ఇంటికి వచ్చాను, ఇక్కడే కదా అని అడిగితే మీ ఇల్లు చూపించారు, అందుకే చూడటానికి వచ్చానని చెప్పాడు అంది శశి. మరి తను నమ్మిందా అంది లతిక. నమ్మిందిలే, కానీ ఇంట్లో వాళ్ళకి అబద్ధాలు చెప్పాల్సి వస్తోంది. చదువు మాన్పించేస్తారేమో అని భయం ఒకవైపు అయితే, నన్ను అపార్థం చేసుకుంటారేమో అనే భయం ఇంకొక వైపు అంది శశి. కాలేజీలో ఎవరూ కూడా శశితో మాట్లాడడం కానీ టీచ్ చేయడం కానీ చెయ్యట్లేదు. అలా ఉండడంతో అమ్మాయిలంతా ఎక్కువ మందే శశితో ఫ్రెండ్షిప్ పెంచుకున్నారు. అందరితో స్నేహంగా ఉంటూ మామూలుగా కాలేజీకి వెళ్ళొస్తోంది. ఒకరోజు ప్రొద్దుట కాలేజీకి వెళ్ళేసరికి అర్జున్ కనిపిస్తున్నాడు. శశిని చూస్తూనే దగ్గరగా వచ్చాడు. శశి గుండె సౌండు పైకి వినిపిస్తోంది. సారీ శశి, ఊరికే సరదాగా ఏడిపించానంతే. మీ ఊరొచ్చింది కూడా సరదాకి. అన్నిటికీ సారీ, నేను సారీ చెప్పానని చెప్పు అన్నాడు అర్జున్. ఎవరికి అంది ఆశ్చర్యంగా చూస్తూ. మళ్ళీ ఆ పేరు నా నోటితో చెప్పించాలనే వద్దు తల్లి, నీకో దండం అంటూ వెళ్ళిపోయాడు. అంటే ఎవరో ఉన్నారు, ఏదో జరుగుతుంది నా వెనకాల. ఇంతకంటే పెద్ద రౌడీ ఎవరో నన్ను ప్రేమిస్తున్నాడా? మాయిదారి ప్రేమ గోలేంట్రా బాబు, అందరూ ప్రేమిస్తున్నానని చెప్పేవాళ్లే. వీడెవడో డిఫరెంట్గా నా కూడా పడే వాళ్ళందరినీ బెదిరించి పంపిస్తున్నాడు. ఎవరో ఈ కనిపించని ప్రేమికుడు అనుకుంది. ఏంటే నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అంది లతిక వస్తూ. అర్జున్ వచ్చి సారీ చెప్పి వెళ్ళాడు అంది. అవునా, నిజమా? ఎందుకు తను భయపడ్డాడు? అడగవలసింది కదా అంది లతిక. సారీ చెప్పానని చెప్పమన్నాడు. ఎవరికి అని అడిగితే నీకు తెలీదా, మళ్ళీ ఆ పేరు నా నోటితో చెప్పిస్తావా, నీకో దండం తల్లి అంటూ వెళ్ళిపోయాడు అంది శశి. అంటే ఎవరో ఉన్నారు, మీ వాళ్లే, మీ బాబాయిలే ఉండొచ్చు, లేదా మీ మామయ్యలు ఎవరైనా అయి ఉండొచ్చు అంది లతిక. పోనీలే, ఎవరో ఒకరు, నాకు అడ్డు లేదు, ఇక ఎవరి భయం లేకుండా హాయిగా కాలేజీకి వచ్చి వెళ్ళొచ్చు అంది శశి. అందరూ తనను చూసి మర్యాదగా తప్పుకుంటుంటే ఏదో ప్రౌడ్గా అనిపిస్తోంది. అటుగా వెళ్తున్న అబ్బాయిని పిలిచి ఇలా రావోసారి అంది. ఏంటి మేడం అన్నాడు వినయంగా. నేను జూనియర్ని, మేడం ఏంటి మేడం అంది. ఎందుకు పిలిచారు చెప్తారా అన్నాడు అతను. నన్ను చూసి మీరంతా ఎందుకు భయపడుతున్నారు అంది. భయమా, మిమ్మల్ని చూసా అంటూ నవ్వాడు. మిమ్మల్ని చూసి కాదు భయం, మీ వెనక ఉన్న వ్యక్తులను చూసి అన్నాడు. వెనక్కి తిరిగి చూస్తూ ఎవరూ లేరే అంది. వెనకంటే ఇప్పుడు మీ వెనక కాదు, మిమ్మల్ని ఫాలో అవుతున్నా, మీకేదైనా చెప్పిన వాళ్ళని కొట్టడం, ఏదో ఒకటి చేసి బెదిరించి పంపిస్తున్నారు. అర్జున్ అయితే చితకబాదారు తెలుసా? వాడు పైకి చెప్పుకోలేకపోతున్నాడు కానీ మీ పేరు చెప్తేనే కాళ్ళు గడగడలాడుతున్నాయి అన్నాడు. గట్టిగా నవ్వింది లతిక. నీకు నవ్వులాటగా ఉందా? ఒక్కసారి గొడవ పెట్టుకో శశితో, ఇక లైఫ్లో నవ్వవు అన్నాడు. అమ్మాయినైనా కొడతారా అంది లతిక. శశికి వ్యతిరేకంగా ఏది చేసినా కొడతారు. ఏమో, మన కాలేజీలో ఇలాగే స్ప్రెడ్ అయింది, అందుకే చాలామంది శశితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అన్నాడు. నాతో ఫ్రెండ్షిప్ చేయడం వెనుక కూడా భయం ఉందా అంది శశి. ఇంతసేపు నీతో మాట్లాడుతున్నాను అంటే ఇప్పుడు నన్ను బయటకు వెళ్ళిన వెంటనే అడుగుతారు ఖచ్చితంగా, ఏం చెప్పాలో అన్నాడు. నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు నీతో పాటు నేను వస్తాను, వాళ్ళెవరో చూస్తాను అంది శశి. నాతో రావద్దు, నాకు కొంచెం దూరంగా వచ్చి చూడు. నాతో పాటు వచ్చావనుకో నన్ను కూడా హాస్పిటల్ పాలు చేస్తారు అన్నాడు. ఓకే thank you అంది శశి. ఈరోజు వాళ్ళెవరో తెలుసుకోబోతున్నావా అంది లతిక. అవును, వాళ్ళెవరో ఈరోజు చూడాలి, నువ్వు వస్తావా నాతో? కాలేజ్ అయిపోయిన వెంటనే ఇతని వెనకే వెళ్దాం అంది. అమ్మో నేను రాను, నువ్వు వెళ్ళు అంది లతిక. సరేలే నేనే వెళ్తా అని కాలేజ్ అయిన వెంటనే ముందుగా బయటకొచ్చి దూరంగా నిలబడి చూస్తోంది. శశి బయటకు వస్తుంటే అక్కడ కనిపించారు ఒక ఇద్దరు బలమైన వ్యక్తులు. వీళ్ళే అయి ఉంటారు. వెళ్ళి ఎవరు మీరు, నన్ను ఎందుకు కాపాడుతున్నారు అని అడగాలనిపించింది. కానీ ఏదైనా కొత్త సమస్య అయితే? ఇప్పుడైతే హ్యాపీగా ఉంది, ఎందుకు వచ్చింది మళ్ళీ? బయటకు వచ్చిన వెంటనే అతనికి అటు ఇటు నిలబడి మాట్లాడుతూ ముందుకు తీసుకువెళ్తున్నారు. అయ్యో పాపం, అతన్ని కొడతారేమో అని మనసొప్పక వెనకే వెళ్తోంది. వెనుక నుండి ఒకతను ముందుకొచ్చి, హాయ్, ఏంటి మీరు ఎలా వెళ్తున్నారు అన్నాడు. నేనెవరో నీకు తెలుసా అంది శశి. మీరెవరో నాకు తెలియకపోవడం ఏంటి, ఈ కాలేజీలో మీరు జాయిన్ అయినప్పటి నుండి మిమ్మల్ని చూస్తున్నాను. కాకపోతే ఒకటే తేడా, మీ బాడీగార్డులు ఎప్పుడూ మీ వెనకే వస్తారు. అలాంటిది మీరిప్పుడు మీ బాడీగార్డ్స్ వెనక వెళ్తున్నారు అన్నాడు. ఎవరు బాడీగార్డ్స్ అంది ఆశ్చర్యంగా. మాకు అన్నీ తెలుసు, వాళ్ళిద్దరూ మీ బాడీగార్డ్స్ కదా, వాళ్ళ వెనక మీరెందుకు వెళ్తున్నారు అన్నాడు. ఏం లేదు అని ఆగిపోయింది. వేగంగా వెనక్కి నడుచుకుంటూ వచ్చేసింది. వెనక్కి తిరిగి చూస్తే ఎవ్వరూ లేరు. ఇంతకీ ఈ అబ్బాయి ఎవరు, నేనెప్పుడూ చూడలేదు అనుకుంది. అమ్మో, అసలు ఇలాంటివి పట్టించుకోకూడదు, ఏదో మాయలా ఉంది, వాళ్ళెవరో నాకు తెలీదు, వాళ్ళు నా బాడీగార్డ్స్ ఏంటి, దీని వెనకైతే మాత్రం ఖచ్చితంగా ఏదో మిస్టరీ ఉంది.
అది తెలియాలంటే వాళ్ళని అడగాలి, వాళ్ళు చెప్తారా అనుకుంటూ వెనక్కి తిరిగింది. దూరంగా ఇద్దరూ వస్తూ కనిపించారు. నిజమే, వీళ్ళు రోజు నన్ను ఫాలో అవుతున్నారు, నేనే వీళ్ళని అబ్జర్వ్ చేయలేదు. అంటే వీళ్ళు ఊరికి కూడా నాతో పాటు వచ్చారా? అంతే అయి ఉంటుంది. లేకపోతే అర్జున్ ఊళ్ళోకి వచ్చిన విషయం వీళ్ళకి ఎలా తెలుస్తుంది? ఖచ్చితంగా వాడిని కొట్టింది వీళ్ళే. ఇప్పుడు నేనేం చేయాలి? వీళ్ళెవరో తెలుసుకుని నన్ను ఎందుకు ఫాలో అవుతున్నారని అడగాలా? లేదా సేఫ్గానే ఉన్నాను కదా, నాకెందుకు వచ్చింది ఇవన్నీ అనుకోవాలా? చూద్దాం అని ఒక చెట్టు ఉంటే అక్కడ నిలబడి చూస్తోంది. కొంతవరకు నడిచి వాళ్ళు కూడా ఆగి అక్కడే నిలబడి మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నారు. చూసి చూడనట్టుగా శశినే చూస్తున్నారు. వెనక్కి వాళ్ళ వైపు నడుస్తోంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఎవరు మీరు? ఎందుకు నన్ను ఫాలో అవుతున్నారు? చూస్తున్నాను, అందరూ నా బాడీగార్డ్స్ మీరు అంటున్నారు. మీరెవరో చెప్పండి, మిమ్మల్ని ఎవరు పంపించారు అంది. ఓ అమ్మాయి, ఎవరు నువ్వు? ఏంటి నీకు మాకు సంబంధం? మా ఇళ్ళు కూడా ఈ వీధిలోనే ఉన్నాయి. మేమిద్దరం ఫ్రెండ్స్, రోజు ఇటే తిరుగుతాం. అనుకోకుండా నీ వెనకే కనిపించామేమో, దానికే నీ బాడీగార్డ్స్ని చేసేస్తావా మమ్మల్ని? వెళ్ళు వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో. మాలాంటి వాళ్ళతో ఇలా రోడ్డు మీద మాట్లాడడం నీకు మంచిది కాదు అన్నాడు ఒకతను. ఇంకేం మాట్లాడాలో తెలియక వెనక్కి తిరిగి ఇంటికి వచ్చేసింది. వాళ్ళిద్దరూ అక్కడే నిలబడి ఉన్నారు. ఇంట్లోకి వస్తూనే నానమ్మకు విషయం చెప్దామా అనుకుంది. నాకే తెలియదు, మరి నానమ్మకి ఏమని చెప్పాలి? చూద్దాం, వీళ్ళెవరో కనిపెట్టాలి అనుకుంది. చెయ్యి పట్టి ఊపుతూ, ఏమే పలకవు, ఎక్కడ ఆలోచిస్తున్నావు? ఏమైంది? కాలేజీలో ఏదైనా అయిందా? లేదా ఎవడైనా వెనకపడ్డాడా అంది వీధి గుమ్మం దగ్గరకు వచ్చి నిలబడి చూస్తూ. లేదు, ఈరోజు మా సారు ఒక లెసన్ చెప్పారు, దాని గురించి ఆలోచిస్తూ మనం ఎవరో తెలియకుండానే మనల్ని అనుక్షణం కాపాడేవాళ్ళు ఉంటారా అంది. వాళ్ళెవరో తెలియకుండా మనల్ని కాపాడుతున్నారు అంటే మన నుండి ఏదో ఆశిస్తున్నారని అర్థం. నీకెందుకు వచ్చింది డౌటు అంది సీతమ్మ. ఈరోజు తెలుగు లెసన్లో వచ్చిందిలే, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు అంటేనే నిజంగా అలాంటి వాళ్ళు ఉంటారా అని అంది. ఉంటే ఉండొచ్చు, అంటే పని కట్టుకుని రాకపోయినా ఎదురుగా ఉంటే ఏదైనా అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోకుండా ఎదురు తిరిగేవాళ్ళు, వాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు ఉంటారు. ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి, అడగాలనుంది, కానీ అలా అడుగుతుంటే ఇదంతా ఏదో నాకే జరిగింది అని అనుమానిస్తుందేమోనని సీతమ్మ మాట్లాడుతుంటే విని విన్నట్టుగా విని ఊరుకుంది. అక్కడితో వదిలేసింది. రాత్రి పడుకునేటప్పుడు నానమ్మ పక్కన పడుకుంటూ, నానమ్మ, అమ్మకి తమ్ముళ్ళు, అన్నయ్యలు, చెల్లెళ్ళు అలా ఎవరూ లేరా? అమ్మమ్మ తాతయ్యని కూడా నేను ఎప్పుడూ చూడలేదు అంది. ఏంటి నీకిప్పుడు వాళ్ళందరినీ కావాలనిపిస్తోందా అంది. అలా కాదులే, మా ఫ్రెండ్ వాళ్ళ మావయ్య కాలేజీలో ఏదో చిన్న గొడవ, ఒక అబ్బాయి ఆ అమ్మాయిని ఏడిపిస్తుంటే వాళ్ళ మావయ్య అంట వచ్చి అసలు ఎంత గొడవ చేశాడో తెలుసా?
అప్పుడు అనిపించింది నాకు మావయ్య అలా ఎవరూ లేరా అని అంది. మీ అమ్మకి ఎవ్వరూ లేర్రా, ఎప్పుడైనా అమ్మని అడిగావు బాధపడుతుంది. నీకు ఏదైనా కాలేజీలో గొడవ ఉంటే చెప్పు, నీకు ముగ్గురు బాబాయిలున్నారు, వాళ్ళు చాలురా అంటూ నవ్వేసింది సీతమ్మ. ఎవరూ లేరని కాదులే, అసలు అమ్మది ఏ ఊరు అంది శశి. ఈవేళ మీ అమ్మ పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకోవాలని నువ్వు ఫిక్స్ అయ్యావా? చెప్తా విను. మీ అమ్మకి ఎవ్వరూ లేరు. వాళ్ళ పిన్ని మీ అమ్మను పెంచింది. మీ నాన్న మీ అమ్మ ఇద్దరూ ఒకటే కాలేజ్. మీ అమ్మకు ఇష్టం లేని పెళ్లి చేస్తుంటే మీ నాన్న ఆ పెళ్లి తప్పించి తనతో తీసుకొచ్చాడు. వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారని తెలుసుకున్న నేను తాతయ్య వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాం అంది సీతమ్మ. అమ్మది లవ్ మ్యారేజా అంది శశి. ఎప్పుడూ వాళ్ళు రావడం కానీ వాళ్ళ ఇంటికి మీ అమ్మ వెళ్ళడం కానీ చేయలేదు. ఎప్పుడన్నా వెళ్ళిరా అన్నా తను ఇష్టపడదు. నాకు మీరే అన్నీ అంటుంది అంది సీతమ్మ. అయ్యో పాపం, అంటే అమ్మ చిన్నప్పుడు చాలా ఇబ్బంది పడిందన్నమాట అంది శశి. అవును, కానీ ఇప్పుడు నువ్వు అది ఆలోచించకు, పడుకో అని మనవరాలికి చెప్పి తన ఆలోచనలో పడింది సీతమ్మ. ఈ చదువు అయ్యేలోపు నాతో వాళ్ళ అమ్మ కథ మొత్తం చెప్పిస్తుంది ఇది. ఇప్పుడు ఇలాగే ఏదో కొంత చెప్పాలి. ఇదే టాపిక్ గుర్తుపెట్టుకుని ఒక కథ రెడీ చేసుకోవాలి. లేదంటే నిజం చెప్పేసినా చెప్పేస్తాను అనుకుంది సీతమ్మ. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Please like, share and subscribe. Thank you.